ఆధ్యాత్మికతకు అర్థం చెప్పే విశిష్టత గల ఆలయాలలో ఒకటైన పూరి జగన్నాథ స్వామి దేవాలయం ఒక తపస్సుకు ప్రతిరూపం. ఒడిశా రాష్ట్రంలోని పూరి నగరంలో వెలసిన ఈ మహిమగల క్షేత్రం అనాదిగా భారతీయుల హృదయాలను ఆకట్టుకుంటూ ఆధ్యాత్మిక లోకానికి కీర్తి తెచ్చింది. పూరి జగన్నాథుని సనాతన మహిమ, సంస్కృతి, చరిత్ర పట్ల మన గౌరవం తెలియజేయడానికి ఈ ఆలయం ఓ ప్రత్యక్ష నిదర్శనం. మహాప్రసాదం సువాసనలు, రథయాత్ర మహోత్సవం సాక్షాత్కారం, ఆకాశాన్ని తాకే గోపురం. ఈ ప్రతి అంశంలో ఓ గాథ ఉంది, ఓ అద్భుతం ఉంది. బంగాళాఖాతం ఒడికి అలల చప్పుడు వింటూ ఒరిస్సా రాష్ట్రం పూరీ పట్టణంలో విశ్రాంతి తీసుకుంటున్న దివ్యమైన పుణ్యక్షేత్రం పూరి జగన్నాథ స్వామి ఆలయం భారతీయ ఆధ్యాత్మికతకు ప్రతిరూపంగా నిలుస్తోంది. చెన్నై హౌరా రైలు మార్గంలోని ఖుర్దా రోడ్ జంక్షన్ నుంచి 44 కిలోమీటర్లు దూరంలో ఉన్న పూరీ రైల్వే స్టేషన్ చేరుకున్న తర్వాత మనం నీలాద్రి పర్వతంపై వెలసిన ఈ మహిమాన్విత ఆలయాన్ని దర్శించవచ్చు. ఈ ప్రాచీన దేవాలయం గతంలో పురుషోత్తమ క్షేత్రం, శ్రీక్షేత్రం, జగన్నాథ క్షేత్రం, దశావతార క్షేత్రం వంటి పేర్లతో ప్రసిద్ధి పొందింది. పురాణాల్లో దీన్ని నీలాచలం, నీలగిరి, నీలాద్రి అని అభివర్ణించారు. ఈ ఆలయ విమాన గోపురం 192 అడుగుల ఎత్తుతో ఒడిశా దేవాలయాలలోనే అత్యంత ఎత్తైనది. సుమారు 4 లక్షలు చదరపు అడుగుల విస్తీర్ణంలో ఎత్తైన ప్రాకారం చుట్టూ ఉన్న ఈ ఆలయంలో 120కు పైగా చిన్న ఆలయాలు ఉన్నాయి. ఈ ఆధ్యాత్మిక ప్రాంగణం హిందువులకు మాత్రమే ప్రవేశాన్ని అనుమతిస్తూ భక్తుల హృదయాలను ఆధ్యాత్మిక చైతన్యంతో నింపుతోంది. పూరి జగన్నాథ స్వామి ఆలయానికి సంబంధించిన అతి ప్రాముఖ్యమైన విశేషాలు రెండు: నవకళేబర ఉత్సవం మరియు ప్రపంచ ప్రసిద్ధి పొందిన రథోత్సవం. జగన్నాథుని విగ్రహాలు చెక్కతో తయారవుతాయి. మూడేళ్లకోసారి ఆషాఢమాసం అధికమాసంగా వచ్చిన సంవత్సరంలో పాత విగ్రహాలను దహనం చేసి కొత్త విగ్రహాలను ప్రతిష్ఠించడం నవకళేబర ఉత్సవం అని ప్రసిద్ధి చెందింది. ఈ విగ్రహాల తయారీకి పూరీ నగరానికి 60 మైళ్ళ దూరంలో ఉన్న ప్రత్యేకమైన వేప చెట్టు కాండం ఉపయోగిస్తారు. కొత్త విగ్రహాలను ఆలయ ఉత్తర ద్వారానికి సమీపంలోని కొల్లి వైకుంఠం హాలులో రూపొందించి పాత విగ్రహాలను అక్కడే సమాధి చేస్తారు. ప్రత్యేకంగా జగన్నాథుని నాభి పద్మం ఎప్పటికీ మార్పు చెందదు, ఎందుకంటే అందులో గౌతమ బుద్ధుని దంతం ఉందని విశ్వసిస్తారు. మరో ప్రాముఖ్యత గల ఉత్సవం రథయాత్ర. ప్రతి ఏడాది ఆషాఢ శుద్ధ విదియనాడు జగన్నాథ స్వామి, బాలభద్రుడు, సుభద్రమ్మవారితో కలిసి తమ వైభవోపేతమైన రథాల్లో వీధుల గుండా ప్రయాణించి భక్తులకు దివ్య దర్శనాన్ని అందిస్తారు. ఈ ఉత్సవాలు పూరీ జగన్నాథ ఆలయ ఆధ్యాత్మిక వైభవాన్ని మాత్రమే కాకుండా భక్తుల విశ్వాసాన్ని, సంప్రదాయాలను ప్రతిఫలింపజేస్తాయి. పూరి జగన్నాథ స్వామి ఆలయ ఆవిర్భావానికి సంబంధించిన ఖచ్చితమైన ఆధారాలు లేనప్పటికీ స్థలపురాణం ప్రకారం ఈ స్వామి తొలుత అడవి ప్రాంతంలో నివసించే గిరిజనుల దైవంగా వెలసినట్లు భావిస్తారు. ఈ ఆలయ ప్రత్యేకత సర్వసమాన సమానత్వం. ఇక్కడ కులమత భేదం లేకుండా భక్తులు అందరూ ఒకే పంక్తిలో కూర్చొని స్వామి ప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఈ ఆచారం గిరిజన సంప్రదాయంలోనిది అని చెబుతారు. అరటి ఆకుపై వడ్డించి నేలపై కూర్చుని భోజనం చేయడం ఈ క్షేత్రంలో ప్రత్యేకమైన పద్ధతి. ఆలయ దక్షిణ ప్రాకార ద్వారం వద్ద ఉన్న స్వామి వంటశాల ప్రపంచంలోనే అతి పెద్దదిగా ప్రసిద్ధి పొందింది. 1 లక్ష మందికి సరిపడా వంట చేయగల సామర్థ్యం కలిగిన ఈ వంటశాలలో 900 క్వింటాళ్ల బియ్యాన్ని ఒకేసారి అన్నంగా వండగలరు. సాధారణ రోజుల్లో సుమారు 10,000 మందికి అన్నప్రసాదం అందజేస్తారు. 400 మంది వంటవారు, 200 సాంప్రదాయ కట్టెల పొయ్యిల మీద హిందూ సంప్రదాయ పద్ధతిలో వెల్లుల్లి, ఉల్లి లేకుండా వంటలు వండుతారు. ప్రతిరోజు 100 రకాల వంటకాలు తయారు చేసి స్వామివారికి నివేదన చేస్తారు. పూరి జగన్నాథ క్షేత్రంలోని ఈ అద్భుతం ఆధ్యాత్మికత, సంప్రదాయం, సర్వజన సేవకు శిరోమణిగా నిలుస్తుంది. ఇది కేవలం ఆలయం కాదు, సమానత్వానికి, సంప్రదాయానికి మరియు స్వామి భక్తికి ప్రతీక. పూరి జగన్నాథ రథయాత్ర భగవంతుడి లీలలకు ప్రతీకగా నిలిచే అత్యద్భుతమైన ఆధ్యాత్మిక వేడుక. శ్రీకృష్ణుడు తన పుట్టిన ఊరైన గోపపల్లె నుంచి మధురకు వెళ్లి కంసుని సంహరించిన సంఘటనను గుర్తు చేస్తూ ఈ యాత్ర జరుగుతుంది. ఇంద్రద్యుమ్నుడు ప్రతిష్ఠించిన జగన్నాథ విగ్రహం ప్రతి సంవత్సరం 9 రోజులు స్వామి తన పుట్టినింటిలో ఉంటానని ప్రకటించాడని స్థల పురాణం చెబుతోంది. ఈ రథయాత్ర కోసం జగన్నాథుడు, బాలభద్రుడు, సుభద్రామాతలకు 3 వేర్వేరు రథాలు ప్రతి ఏటా కొత్తగా నిర్మిస్తారు. ప్రతి రథానికి ప్రత్యేకత ఉంటుంది. 16 చక్రాలతో 45 అడుగుల ఎత్తు కలిగిన సందిఘోష రథం జగన్నాథుడిది. 14 చక్రాలతో 44 అడుగుల ఎత్తు కలిగిన తాళధ్వజ రథం బాలభద్రుడిది. 12 చక్రాలతో 43 అడుగుల ఎత్తు కలిగిన దర్పదలన్ రథం సుభద్రామాతకు చెందింది. ముందుగా బాలభద్రుడి రథం, ఆ తరువాత సుభద్రా రథం, చివరిగా జగన్నాథుడి రథం కదులుతాయి. ఈ రథాలు ఊరేగింపుకు బయలుదేరే ముందు గజపతి వంశానికి చెందిన మహారాజు బంగారు చీపురుతో రథాలను శుభ్రం చేసే సంప్రదాయాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. 100 గజాల పొడవైన తాళ్లతో భక్తులు స్వయంగా ఈ రథాలను లాగుతారు. రథయాత్ర పూరీ జగన్నాథ ఆలయం నుంచి 2.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండీచా ఆలయానికి చేరుకుంటుంది. లక్షలాది మంది భక్తుల నడుమ రథం అంగుళం అంగుళం చొప్పున నెమ్మదిగా కదులుతూ ఘోషయాత్ర అని ప్రసిద్ధి చెందింది. రథం చక్రాల క్రింద ఎవరైనా పడినా లేదా దారిలో ఏదైనా అడ్డొచ్చినా రథం వెనుకడుగు వేయదనేది ఈ యాత్ర ప్రత్యేకత. రథాలు గుండీచా ఆలయానికి చేరుకోవడానికి దాదాపు 12 గంటల సమయం పడుతుంది. గుండీచా ఆలయంలో 9 రోజులు స్వామి విగ్రహాలు ఉంటాయి. ఐదవ రోజున లక్ష్మీదేవి స్వర్ణపల్లకిలో అక్కడికి చేరి స్వామిని కలుస్తారు. తొమ్మిదవ రోజున రథాలు తిరిగి జగన్నాథ ఆలయానికి బయలుదేరుతాయి. 11వ రోజు స్వామి విగ్రహాలను అద్భుతమైన ఆభరణాలతో అలంకరించబడి 12వ రోజు ఆలయంలోకి ప్రవేశిస్తాయి.
ఈ యాత్ర భక్తుల ఆధ్యాత్మిక తపనకు, సమానత్వానికి, స్వామి కృపకు ప్రతీకగా నిలుస్తుంది. పూరి జగన్నాథ స్వామి ఆలయ మూల పురాణం అనేక వింతలతో, భక్తుల హృదయాలను ఆకర్షించే ఆధ్యాత్మిక గాథతో నిండి ఉంది. శ్రీకృష్ణుడు నిర్యాణం అనంతరం ఆయన బొడ్డు భాగం మాత్రమే దహనం కాకుండా మిగిలి సముద్రంలో కలిసిపోయిందట. కాలానికి దానితో పాటు ఆ శిల విశ్వవసుడు అనే గిరిజన నాయకుడి చేతికి దొరికింది. అతను దానిని నీలమాధవుడు అనే పేరుతో అరణ్యంలో ప్రతిష్ఠించి పూజలందించేవాడు. ఈ అద్భుతాన్ని తెలుసుకున్న మాళవరాజు ఇంద్రద్యుమ్నుడు నీలమాధవుడి కోసం అన్వేషణ ప్రారంభించారు. ఒక బ్రాహ్మణుడు విద్యాపతి ఆ ప్రాంతంలో స్థిరపడి విశ్వవసుని దారిని తెలుసుకున్నాడు. అయితే నీలమాధవుడు అదృశ్యమవడంతో ఇంద్రద్యుమ్నునకు కలలో శ్రీమహావిష్ణువు ప్రత్యక్షమై అశ్వమేధ యాగం చేయమని, ఆ తరువాత సముద్రం నుంచి దారుబ్రహ్మగా తన రూపాన్ని పొందగలవని ఉపదేశించాడు. యాగం అనంతరం సముద్ర తీరానికి తేలిన చెక్క దుంగను రాజు తన ఆస్థానంలో తీసుకొచ్చి దానిని మూర్తిగా చెక్కించాలని ప్రయత్నించగా అది సాధ్యపడలేదు. ఈ సమయంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు స్వామి రూపంలో వచ్చి తాను ఒక గదిలో ఒంటరిగా 21 రోజుల పాటు పనిచేస్తానని, ఈ కాలంలో తలుపులు ఎవ్వరూ తెరవరాదని చెప్పాడు. అయితే 15 రోజులకు ఇంద్రద్యుమ్నుడు కుతూహలంతో తలుపులు తెరిచినప్పుడు బ్రాహ్మణుడు కనిపించలేదు. కాని అసంపూర్ణమైన ఆకారాలతో శ్రీకృష్ణుడు, బలభద్రుడు, సుభద్రాదేవి రూపాల్లో 3 చెక్క విగ్రహాలు కనిపించాయి. ఆ వృద్ధుడు స్వయంగా విష్ణుమూర్తి అని భావించిన రాజు తన తొందరపాటు వల్ల అవి అసంపూర్తిగా మిగిలిపోయాయని చాలా విచారించాడు. అయినా ఈ విగ్రహాలను ప్రతిష్ఠించి జగన్నాథస్వామి ఆలయానికి ఆవిర్భావ కారణంగా నిలిపాడు. ఈ గాథతో గుండిచలయం స్వామివారి జన్మస్థానంగా భావించబడింది. ఇవే జగన్నాథ స్వామి ఆలయానికి మూలపురాణం, భక్తి పరమార్థానికి ప్రతీక. జగన్నాథ స్వామి ఆలయం అనేక యుగాల చరిత్రను ప్రతిబింబిస్తూ శక్తివంతమైన ఆధ్యాత్మిక అనుభవాన్ని అందిస్తుంది. ఈ ఆలయానికి సంబంధించిన పూర్వకాల కథనాలు మనమేం మరిచిపోలేము. ఇంద్రద్యుమ్నుని వారసుడైన యయాతి కేసరి రాజు తొలుత ఈ ఆలయాన్ని కట్టించి, ఆ తర్వాత చోడగంగదేవుడు 1140వ శతాబ్దంలో ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించి, ఆయన కుమారుడు అనంగ మహాదేవుడు దాన్ని పూర్తి చేశాడు. అప్పట్లో ఈ ఆలయం నీలాద్రిగా పిలువబడేది. ఆలయానికి 2 ప్రాకారాలు ఉంటాయి. బయటి ఎత్తైన ప్రాకారం మరియు లోపల మరొక ప్రాకారం. ఇందులో శ్రీ జగన్నాథస్వామి గర్భగుడి జగ్మోహన్ లో ఉన్నారు. ప్రధాన ఆలయ నిర్మాణం చూస్తే అది ఒకటిగా కనిపించినా నిజానికి 4 భాగాలుగా విభజించబడింది. మొదట భోగమంటపము, తర్వాత నాట్యమంటపము, ఆపై ముఖమంటపము, చివరగా గర్భాలయం ఉంటుంది. ఈ ఆలయానికి 4 ద్వారాలు ఉంటాయి. ప్రతి ద్వారం ఒక ప్రత్యేకతను ప్రతిబింబిస్తుంది. తూర్పు ద్వారం సింహద్వారం, దక్షిణ ద్వారం అశ్వద్వారం, పశ్చిమ ద్వారం వ్యాఘ్రద్వారం మరియు ఉత్తర ద్వారం హస్తి ద్వారంగా పేరొందాయి. ప్రతి ద్వారంలో సంబంధించిన దేవతా విగ్రహాలు వారి శక్తిని ప్రతిబింబిస్తాయి.
ఆలయంలోని ఒక ముఖ్యమైన భాగం పుష్పవనం. ఇది స్వామివారి పూజలు, అభిషేకాల కోసం ఉపయోగిస్తారు. పశ్చిమ ద్వారం వద్ద కొల్లి వైకుంఠం అనే శ్మశానవాటిక ఉంటుంది. ఇక్కడ స్వామివారి విగ్రహాలను దహనం చేస్తారు. ఈ అద్భుతమైన ఆలయం తన విభిన్న ద్వారాలు, విగ్రహాలు, గోపురాలు మరియు ప్రాకారాలతో భక్తులకు అనేక ఆధ్యాత్మిక అనుభవాలు అందిస్తూ పరమ శక్తిని పొందడమైనది. ఈ అద్భుతమైన జగన్నాథస్వామి ఆలయం అనేక శతాబ్దాల చరిత్రను ప్రతిబింబిస్తూ భక్తులకు అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభవాలను అందిస్తుంది. ఇక్కడి విభిన్న ద్వారాలు, విగ్రహాలు, పూజా ప్రప్రధానాలు మరియు గోపురాలు అన్నీ స్వామివారి మహిమాన్వితమైన కిరీటమై భక్తులను ఆధ్యాత్మిక గమ్యస్థానానికి చేరవేస్తాయి.